Welcome to VST news. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏంటంటే ఈయన ఫోన్ నెంబర్లే కాదండి, అసలు ఎవరెవరికి ఎలా ఉంటుందో కూడా అన్ని వివరంగా చెప్తారు, కార్ నెంబర్లతో సహా. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు మీరు చెప్తూ ఉంటారు ఫోన్ నెంబర్ల వల్ల డేంజర్లో పడే ఛాన్సెస్ ఉంటాయని.
అవును.
అసలు ఫోన్ నెంబరు మనది మంచిది కాదు అని నార్మల్ పీపుల్కి తెలీదు.
అవును.
దాన్ని ఎలా కనుక్కోవడం, ఎలా ఎవరిని సంప్రదించాలి, ఏంటి అసలు?
చాలా ఈజీ మేడం. దాంట్లో ఏం పెద్ద విషయం కాదు.
ఓకే.
ఇప్పుడు ఒక మనకు numerology ఇది ఫస్ట్ మన ఛానల్లో కొత్తగా చేస్తున్నాం.
అవును.
VST NEWSZ న్యూస్లో కొత్తగా చేస్తున్నాం numerology ప్రోగ్రామ్. numerology అంటే అందరికీ తెలుసు నంబరింగ్ అని. ఈ నంబర్స్ ఎలా ఉండాలి, అసలు నంబరింగ్ అనేది దేంట్లో దేంట్లో వాడుకుంటున్నాం. ముఖ్యంగా మనకు ఫస్ట్ ప్రతి ఒక్కరు తీసి మొబైల్ నంబర్ పొద్దున్న లేవగానే మొబైల్ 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 పట్టుకుంటాం, చూస్తాం. అందరికీ ఎక్కడున్నా మనకు ఫ్రెండ్స్ కావచ్చు, మన ఇంట్లోనే ఒక రూమ్లో ఉంటే ఒక రూమ్లో మాట్లాడుకుంటాం, లేకుంటే పక్కింట్లో ఫ్రెండ్స్ ఉంటే పక్కింట్లో మాట్లాడుకుంటాం. ఇదంతా కూడా ఉంటుంది, ఒక భాగం అయిపోయింది.
మన లైఫ్లో ఒక భాగం అయిపోయింది.
దాదాపు ఒక 50% మొబైల్ నంబరే.
అవును,
అయితే ఈ మొబైల్ నంబర్ని బాగుంది బాగాలేదు, అసలు మన కెరీర్ని ఎలా శాసిస్తుంది అనేది మన మొబైల్ నంబర్కే ఉంది.
శాసిస్తుంది.
ఈ మొబైల్ నంబర్ ఎలా గుర్తించాలి అంటే, మీకు మొబైల్ నంబర్ ఒకవేళ మీకు నిత్యం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏ బిజినెస్ చేసినా కూడా కలిసి రావట్లేదు, ఎవరికైనా ఫోన్ చేస్తే ఇబ్బందులు ఉంటాయి, ఎవరికైనా ఒక అప్పుల వాళ్ళు ఉంటారు, మీకు అప్పులు నిరంతరంగా ఫోన్ చేస్తుంటారు, ఇబ్బంది పెడుతుంటారు. ఎక్కువ ఈ మొబైల్ నెంబర్ నుంచే మనకు ఇబ్బందులు అనేది కలగజేస్తుంటాయి. అయితే ఈ మొబైల్ నెంబర్ ఎలా కనుక్కోవాలి, చాలా ఉంటాయి. ఏంటంటే మనకు మొబైల్ నెంబర్ కనుక్కునే విధానం ఈజీ పద్ధతి. మనకు రెండో స్థానం ఉంటుంది. రెండో స్థానంలో 4 కానీ 7 కానీ 4 కానీ 7 కానీ ఉంది అంటే వాళ్ళు ఎదుర్కొన్న ప్రాబ్లమ్స్ ఎవరు ఎదుర్కోరు.
ఓకే. 4, 7 ఉండకూడదు.
చాలా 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 4 7 4 ఏంటి రాహువు సంబంధించి. ఇక్కడ ఎందుకు రాహువు సంబంధించి రెండో స్థానంలో 4 ఉండొద్దని చెప్తున్నామంటే, ఇక్కడ కొన్ని ఒక కంపెనీకి, పెద్ద కంపెనీకి అదే సిరీస్ నడుస్తుంది. కానీ నేను ఆ కంపెనీని బ్లేమ్ చేయాలని కాదు. ఇక్కడ ఏంటంటే ఆ నంబర్ అక్కడ ఉంటే వాళ్ళకు ఇబ్బందులు అనేది కానీ ఎదుర్కొంటుంటారు, కానీ వీళ్ళకి తెలియదు అది.
అవును.
తెలియకుండానే ఆ ఇబ్బందుల్లో పడి వాళ్ళు ఏంటో వేరే విషయాలు ఏమున్నాయో అక్కడని ఇక్కడని నాకు చేతబడి చేశారు. కొంతమంది ఒక అతను వచ్చాడు, సార్ అన్ని 4లు ఉన్నాయి, 94 90 అన్ని 4లే అతనివి. సార్ నాకు ఏం జరుగుతుందో తెలియదు, నేను అక్కడ చూయించుకున్నాను ఇక్కడ చూయించుకున్నాను, నాకు చేతబడి చేశారా లేకపోతే ఇంకే మాకు కొంతమంది పగబట్టారా అది పట్టారు ఇది పట్టారని వచ్చాడు. కాదండి అసలు మీ నంబర్ చూపించండి అంటే ఆ నంబర్ చూస్తే సెకండ్ ప్లేస్లో 4.
ఓకే.
బిజినెస్ చేస్తున్నాడు, డబ్బు టర్న్ ఓవర్ చేస్తున్నాడు, కానీ మొత్తం ఇబ్బందులే. ఎందుకు అంత ఇబ్బందులు అంటే రాహువు సంబంధించింది ఆ 4 అనేది సెకండ్ ప్లేస్లో రావడం వలన ఇబ్బందులు ఎట్లాగైనా సృష్టిస్తూనే ఉంటాడు ఆయన. అందుకనే 4 రావద్దు.
ఓకే.
అంటే రెండో స్థానం ఎవరిది? చంద్రుడి స్థానం. చంద్రుడి స్థానంలో 4 వస్తే చంద్రుడికి రాహుకి పడదు, అందుకు ఆ ఇబ్బందుల్ని క్రియేట్ చేస్తాడు. మళ్ళీ 7 వచ్చేసి కేతుది సెకండ్లో, అందుకని 4 7 9 7 కానీ 9 4 కానీ ఇట్లా వస్తుంటాయి. ఎందుకంటే చూసుకొని కేర్ఫుల్గా నంబర్ చేంజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి
అంటే నెంబర్ చేంజ్ చేసుకోవడం వల్ల దాని పరిష్కారం కూడా ఉంది.
పరిష్కారం ఉంది కదా, నంబర్నే చేంజ్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే.
ఇంకొకటి సేమ్ ఇదే సిరీస్లో 5th ప్లేస్లో 0 కానీ 8 కానీ, 6th ప్లేస్లో 0 కానీ 8 కానీ, 7th ప్లేస్లో 0 కానీ 8 కానీ, 5th ప్లేస్లో 0 వచ్చింది అంటే మనకు కమ్యూనికేషన్ కట్ చేస్తుంది.
ఓకే.
మళ్ళీ 5th ప్లేస్లో 8 ఉంటే కూడా సేమ్ కమ్యూనికేషన్లు అంటే మన చుట్టాల్లో బంధువుల్లో రిలేషన్షిప్లో గొడవలు పెట్టిస్తుంది 8 ఉంటే. అదే 6th ప్లేస్లో 0 ఉంటే మనం ఎంతైనా పని చేయండి, మీరు ఎన్ని కోట్ల బిజినెస్ అయినా చేయండి, లేకపోతే 10 రూపాయల బిజినెస్ చేయండి, ఆ మనీ అనేది 0 అయిపోతుంది. అంటే 6th place ఎవరిది? మనీది. 6 అనేది శుక్రుడిది, లక్ష్మీదేవిది కూడా అంటాం, లక్ష్మీ స్థానం అంటాం 6th place.
ఓకే.
అందుకని అక్కడ 0 వస్తే మనీ మొత్తం 0, వర్క్ మాత్రం ఎక్కువ. అదే 8 వచ్చింది అనుకోండి, 8 కూడా కష్టపెట్టిస్తాడు శని.
ఓకే.
8 ఎవరిది? శని. ఆ 8 6th ప్లేస్లో వస్తే కష్టం ఎక్కువ, మనీ మాత్రం రాదు ఆ కష్టానికి ఉన్నదానికి, అది చూసుకోండి. 7th ప్లేస్లో 0 వస్తే 7th ఎవరు? రిలేషన్షిప్, ఈయన కేతువు, రిలేషన్షిప్ని క్రియేట్ చేసి అక్కడ 0 వస్తే నువ్వు చుట్టాలు కావచ్చు, బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, నీకు ఎంత దగ్గర అవుతారో అంత దూరం అయిపోతూనే ఉంటారు వాళ్ళు.
ఓకే.
7కి ఆ యొక్క గుణం ఉంది. అదే 8 వచ్చింది అనుకోండి, అదే రిలేషన్షిప్ ఏం చేస్తుంది? కట్ చేసి గొడవలు పెట్టిస్తుంది. అట్లనే ఎండింగ్ ప్లేస్ ఉంది ఇంకోటి, 10th place.
okay.
10th place ఏంటంటే మొబైల్ నెంబర్కి ఒక ఇంజన్ నెంబర్గా, అంటే ఒక ట్రైన్ ఇంజన్లో ఎంత పవర్ఫుల్ ట్రైన్ ఇంజన్ అనుకుంటామో 10th place అనేది ఆ ట్రైన్ ఇంజన్ పవర్.
ఆ ఇంజిన్ పవర్ కరెక్ట్గా లేకపోతే అది ఏదైతే ఉందో అదే కదా లాగేది.
మొత్తం. హ్మ్. అవును.
మొత్తము ఎన్నైతే ఒక 120 బాక్సులు ఉంటాయి, ఆ 20 బాక్సుల్ని మొత్తం లాకపోయేది అదే కదా.
హ్మ్. హ్మ్.
అలాగే 10 నంబర్స్ ఉన్నాయి. ఈ 10 నంబర్స్కు సంబంధించి లాస్ట్ నెంబర్ ఏదైతే ఉందో దాని ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
ఒకవేళ 0 ఉందనుకోండి, టోటల్గా నంబర్ అంతా బాగుంది, అక్కడికి వచ్చేసరికి 0 అయిపోతుంది.
0 అయిపోయింది. హ్మ్.
1 ఉందనుకోండి, డబ్బు వస్తుంది, అన్నీ వస్తుంటాయి, దాన ధర్మాలకే ఎక్కువ ఖర్చు అవుతాయి.
హ్మ్.
2 ఉందనుకోండి, ఎప్పుడు అప్ అండ్ డౌన్స్ జీవితంలోనే. ఒక 1 వీక్ బాగుంటుంది, 10 డేస్ బాగుంటుంది, తర్వాత మళ్ళీ బాగుంటుంది.
హ్మ్.
3 వస్తే ఆవేశం ఎక్కువ, నోటి దూల అంటారు సింపుల్గా, అది వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
4 ఉంటే వీళ్ళు డిస్టర్బెన్స్ చేస్తారు, వీళ్ళకు డిస్టర్బెన్స్ అవుతుంది.
హ్మ్.
5 ఉంటే సూపర్, బిజినెస్ సూపర్.
5 ఉండాలి లాస్ట్‌లో. హ్మ్.
5
ఎండింగ్ నంబర్ 5 ఉంటే బావుంటుంది.
5 లేదా 6, 6 కూడా, 6 5 ఉంటేనేమో బిజినెస్ కానీ మనీ కానీ మనకు బిజినెస్లో బాగా ఎదుగుతారు, మనీ వస్తుంటుంది.
ఓకే. ఆహా! 5, 6.
ఈ 6 ఉన్నా కూడా సేమ్ బిజినెస్లో ఎదుగుతారు, కంట్రోలింగ్ పవర్ ఉంటుంది 6 ఉంటే.
హ్మ్. హ్మ్.
అంటే 5 అయినా 6 అయినా సేమ్. మళ్ళీ 7 అనుకోండి, ఇంకా అన్నిట్లో కట్ అవుతుంటారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ సరిగా ఉండలేరు, వ్యాపారంలో ఉంటే బిజినెస్ పార్ట్నర్స్ సరిగా ఉండలేరు, అది జరుగుతుంది.
హ్మ్.
8 వస్తే నిరంతరం నిరంతరం గొడవలు, కొట్లాట్లు, పంచాయతీలు ఆ ఫోన్లోనే అవుతుంటాయి.
హ్మ్. ఓకే.
వీళ్ళకు ఇంకా ఉండలేరు.
హ్మ్.
కొంతమందికి 4 8 వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది సూసైడ్ కూడా చేసుకున్నారు.
ఓహ్!
నా దగ్గరికి చాలామంది చూపించారు, మా బాబుది ఇట్లా 4 8 ఉంది అందుకే సూసైడ్. నేను చెప్పిన వీడియో పాత వీడియోలో చూసి ఇట్లా 4 8 ఉంటే ఇట్లా జరుగుతుందా సార్ అంటే, 4 8 ఏంటంటే సూసైడ్ నెంబర్ అంటాం.
చూసి. హ్మ్. హుహుహు.
అది సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే 4 8 అనేది సూసైడ్ చేసుకుని అంటే ఒక ప్రేరణ కలిగిస్తుంది.
ప్రేరణ కలిగిస్తుంది. ఓకే. హ్మ్.
కొంతమంది తట్టుకునే వాళ్ళు తట్టుకుంటారు, తట్టుకోలేని వాళ్ళు అంతే, మనం ఏం చేయాలి.
హ్మ్. హ్మ్.
అందుకనే ఈ నంబర్స్ లేకుండా 9 ఉంటే ఏంటంటే, 9 ఉంది, ఇంకా 9 ఉంటే ఏంటంటే ఆగ్రహావేశాలకు గురి చేస్తుంది.
1. హ్మ్. హ్మ్.
ఎక్కువ పొలిటీషియన్స్ పెట్టుకుంటారు వీళ్ళు.
హ్మ్.
కొన్ని రోజులు బాగా రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు, తర్వాత మొత్తం కట్ చేసుకుంటారు జనాలతో.
అవును.
ఏమవుతారు తర్వాత నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో ఓడిపోతుంటారు.
డౌన్ అయిపోతారు. అవును.
ఎక్కువ వాళ్ళ వెహికల్ నెంబర్స్ ఉండొచ్చు, కానీ ఇది 9 నెంబర్సు, ఫోన్ నెంబర్లో 9 ఉంటే ఎప్పుడు రిలేషన్షిప్ కొన్ని రోజులు బాగానే గడుపుతారు, తర్వాత కట్ చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళే.
ఫోన్ నెంబర్లు. ఓకే. అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఎండింగ్ నంబర్ అనేది 1 నుంచి 9 వరకు చూసుకుంటే 5, 6 తప్ప మిగతావన్నీ కొంచెం నెగెటివ్‌గా ప్రభావం చూపుతాయి.
5 లేదా 6 మాత్రమే ఉండాలి, చూసుకోవాలి అంతే.
ఓకే.
ఎస్, అందుకనే ఒకసారి మనకు ఇక్కడ మీకు ఏదో మంచి నంబర్ కావాలన్నా, లేకపోతే ఇంకా లైఫ్లో బాగా ఎదగాలి అంటే నా నంబర్ ఎట్లా ఇక్కడ డిస్ప్లే అవుతుంటుంది, ఆ నంబర్కి కాల్ చేస్తే మీ అందరికీ మంచి సూచనలు ఇచ్చి హ్యాపీగా జాలీగా ఉండేలాగా మనకు అందరికీ మీకు మంచి సూచనలు ఇచ్చి చేస్తాను.
హ్మ్. సో ఇవండి ఈ రోజు అంటే ఏంటంటే ఫోన్ నెంబర్లు బట్టి మొత్తం లైఫ్ అంతా తిరుగుతూ ఉంది దాని చుట్టే. మీకు ఎవరికైనా ఈ నెంబర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సార్ నెంబర్ ఉంటుంది, ఆయన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా మంచి విషయాలు చెప్పారండి. Thank you very much.
Okay.